డాడీకి మమ్మీకి వందనాలండి. ప్రతి నెల ఏం వాగ్దానం చేస్తారో అది నెరవేరిపోతుంది ప్రతి నెల. ఒక నెల ఇక్కడికి రాలేదనుకో, ఆ నెల ఏదో ఒకటి చిన్న శోధనలు వస్తాయి నాకు. ఎప్పుడు అంటే ఒక సంవత్సరం నుంచి వస్తున్నాను నేను ఇక్కడికి. ఇంతకు ముందు అయితే నా జీవితంలో అంత దుఃఖము, కన్నీరు, అవి వేదనలు, బాధలు ఉండేవి. డాడీ ఏ ప్రవచనం చెప్పారో అది నెరవేరుతుంది. ఇక్కడికి వచ్చిన కానీ మనశ్శాంతిగా ఉంటున్నాను. మా అమ్మ ఆరోగ్యం స్వస్థపరచబడింది. చిన్నప్పటి నుంచి ఫిట్స్తో బాధపడేది, ఇప్పుడు ఫిట్స్ లేవు. మా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది. ఆయన సీరియస్ అయినా కానీ ఆయన మళ్ళీ తిరిగి బ్రతికించబడ్డాడు. నా బాధలు, ఎన్నో బాధలు, వేదనలు అయినా కానీ బంగారం అంతా పోయిందని ఇక్కడికి వచ్చిన వాళ్ళు బాధపడుతుంటే అయ్యగారు నాకు వాగ్దానం చేశారు, నీ బంగారం అంతా మళ్ళీ తిరిగి వచ్చేస్తుందని. ఆ 10 సంవత్సరాలు అయితే వదిలేసి అంత ఆడు మళ్ళీ 1,00,000 రూపాయలు పెట్టి వదిలించేసుకున్నాను.
మళ్ళీ బయటికి తీసి చూపించారు.
ఇంకా కొంచెం బంగారం ఉంది, అది కూడా వచ్చేయాలని ప్రార్థన చేయాలి.
హల్లెలూయా.
అయ్యగారు నెల నెల ఏ వాగ్దానం అయితే చెప్పారు. మొన్న నెల మా మేనగోడలు ఎంగేజ్మెంట్ గురించి ప్రార్థన చేయమంటే నేను అడగలేదు, మంచి వాతావరణం ఇస్తాడని దేవుడు అని అయ్యగారు చెప్పారు. కానీ నైట్ నుంచి ఫుల్ తుఫాను పట్టేసింది. అయితే అయినా నా నమ్మకం, అయ్యగారు మాట అంటే మాట జరుగుతుందని నాకు తెలుసు. నేను అస్సలు అధైర్యపడలేదు. అంటే 11 అయ్యేసరికి మామూలుగా ఎండ వచ్చేసింది, ఘనంగా జరిగింది నిశ్చితార్థం. అందుకని దేవుడికి వందనాలు. అయ్యగారి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరు రండి, నమ్మండి, మీరు మేలు పొందుకోండి.
సో మీరు నాకు ఎప్పుడైనా పరిచయం ఉన్నారా?
చిన్న సాక్ష్యం లేదండి.
మీరు నాకు ఏమైనా ఎప్పుడైనా ఏదైనా చెప్పారా?
చెప్పలేదు, చెప్పలేదు.
ప్రతి విషయాన్ని దేవుడు మీతో
చెప్పేస్తారు. మా ఇంట్లో గొడవ అయినా కూడా చెప్పేస్తారు మీరు. అత్తమామలు ఏమన్నా అన్నా అది కూడా చెప్పేశారు మీరు.
కొట్టండి చప్పట్లు. దేవుడు బహు ఘనంగా ఇంకను ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభుల వారికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఆమేన్. Praise the Lord.